Hi friends, welcome to my channel. ఈ రోజు మనం తెలంగాణ స్టైల్లో పప్పు చెక్కలను అయితే చేయబోతున్నాం. ఈ పప్పు చెక్కలు చాలా క్రిస్పీగా టేస్టీగా అయితే ఉంటాయి, తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. అలాగే ఈ పప్పు చెక్కల్ని తక్కువ టైంలో ఎక్కువగా చేసుకోవడానికి చిన్న టిప్ అయితే చెప్తాను. ఈ పప్పు చెక్కలు టేస్టీగా క్రిస్పీగా రావడానికి పిండిని ఏ విధంగా కలుపుకోవాలో కూడా ఈ వీడియోలో అయితే చూసేయండి. ఫస్ట్ ఒక ప్లేట్ లోకి నేనైతే రెండు కప్పుల వరకు బియ్యం పిండిని అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను బయట దొరికే బియ్యం పిండిని ముందే జల్లించి తీసుకున్నాను. బియ్యం పిండిలోకి టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోండి. తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు పాల మీగడనైతే వేసుకోవాలండి. ఈ పాల మీగడకి బదులుగా బటర్ లేదా నెయ్యిని కూడా వేసుకోవచ్చు. ఇలా మీగడని వేసుకున్నాక ఈ పిండిని అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా చేత్తో ఇలా రుద్దుతూ మీగడంతా పిండికి పట్టేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఈ పిండిని ఒకసారి ఇలా చేత్తో ఒత్తి చూడండి. కరెక్ట్ ముద్దలా అయితే ఈ పిండికి మనం వేసిన బటర్ అనేది కరెక్ట్ గా సరిపోయినట్టేనండి. ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా బటర్ ని వేసి కలుపుకోండి. తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ కారం పొడి, టూ టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని వేసుకోవాలి. బియ్యం పిండి క్వాంటిటీ బట్టి ఇవి వేసుకోండి. అలాగే కొద్దిగా జీలకర్ర, వన్ టీ స్పూన్ వాము, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోండి. తర్వాత ఇందులోకి ముందే వేయించి ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకున్న పల్లీలను వేసి ఇవి అంతా పిండిలోకి కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఇలా వీటిని కలుపుకున్నాక హాఫ్ ఇంచు అల్లం, రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా గ్రైండ్ చేసి వేసుకోండి. అలాగే కనీసం మూడు గంటల వరకు నానబెట్టుకున్న టూ టీ స్పూన్ వరకు పెసరపప్పు, త్రీ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పుని కూడా వేసేసుకోవాలి. చివరిగా నాలుగు గంటల వరకు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసేసుకోండి. ఈ సగ్గుబియ్యాన్ని వేయడం వల్ల పప్పు చెక్కలు క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి. ఇలా వీటిని కూడా వేసేసుకున్నాక అంతా కలిసేలా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. పిండి పొడిగా ఉన్నప్పుడే ఉప్పు కారం కరెక్ట్ గా సరిపోయాయేమో చూసుకోండి. సరిపోకపోతే వేసేసుకోండి. పిండిని కలుపుకోవడం కోసం నేను వేడి నీళ్ళను మాత్రమే యూజ్ చేస్తున్నాను. చన్నీళ్ళతో కలుపుకుంటే చెక్కలు చేసేటప్పుడు సరిగా రావు. మనం వేడి నీళ్ళను పోసుకున్నాం కాబట్టి ఫస్ట్ కొద్దిసేపు ఇలా గరిటెతో కలుపుకొని తర్వాత చేత్తో అంతా కలిసేలా కలుపుకోండి. నీళ్లను ఒకేసారి పోసుకోకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ అంతా ఒకసారి మిక్స్ అయ్యేలా కలుపుకోండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒత్తుతూ కలుపుకోవాలి. ఈ పిండి అనేది మరీ లూజ్గా అయితే ఉండకూడదండి. చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా ఉండేలా కలుపుకోండి. ఇలా పిండి ముద్దలా చేసుకున్నాక నీళ్లతో తడుపుకున్న క్లాత్ తోటి పిండి మీద కప్పి పది నిమిషాల పాటు నానబెట్టుకోండి. పది నిమిషాల తర్వాత క్లాత్ ని తీసేసి హ్యాండ్ మీద కొద్దిగా ఆయిల్ గ్రీస్ చేసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా ముద్దలా అయితే చేసేసుకోండి. ఇక్కడ నేను చిన్న చిన్న సైజుల్లో చెక్కలు చేసుకోవడానికి ఇలా చిన్న చిన్న ముద్దలను అయితే చేసుకుంటున్నాను. మీరు చేసే చెక్కల్ని బట్టి సైజుని అయితే పెంచుకోండి. ఇలా కొన్ని చేసుకున్నాక ఇవి ఆరకుండా ఉండేందుకు క్లాత్తో కప్పేసుకోవాలి. ఈ పప్పు చెక్కల్ని చేసుకోవడానికి ఒక ఈజీ మెథడ్ అయితే చూపిస్తాను. ఇలా ట్రై చేసి చూడండి, తక్కువ టైంలో ఎక్కువగా చేసుకోవచ్చు. ఇలాంటి ఒక కవర్ మీద కొద్దిగా ఆయిల్ గ్రీస్ చేసుకొని మనం ముందుగా చేసుకున్న ముద్దల్ని ఇలా మధ్యలో గ్యాప్ ఇచ్చి పెట్టేసుకోండి. తర్వాత వీటిపైన ఆయిల్ గ్రీస్ చేసుకున్న ఇంకో కవర్ని పెట్టి వీడియోలో చూపించిన విధంగా ఇలా అడుగు ప్లెయిన్గా ఉన్న బాక్స్ను కానీ లేదా ఏదైనా బౌల్తో ఇలా ఒత్తుకోవాలి. ఇదే విధంగా అన్నిటినీ ఒత్తుకోండి. ఇలా ఒత్తుకున్నాక పైనున్న కవర్ని తీసేసుకోండి. ఈ కవర్ కూడా చాలా ఈజీగానే వచ్చేస్తుందండి. ఇలా చేసుకున్న ఈ చెక్కల్ని తడి క్లాత్ మీద పెట్టేసుకొని మిగిలిన వాటిని కూడా చేసేసుకోండి. ఇలా అన్నిటిని చేసి పక్కనైతే పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ మీద కడాయిలోకి ఆయిల్ వేసి ఈ ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి ఉన్నప్పుడే ఈ చెక్కల్ని వేసుకోవాలి. అన్నీ ఒకేసారి కాకుండా వేసిన చెక్కలు పైకి తేలాక ఇంకోటి వేసుకోవాలి. ఇదే విధంగా కడాయిలో సరిపడా చెక్కల్ని వేసుకున్నాక కొద్దిసేపటి తర్వాత రెండో వైపు తిప్పి ఫ్రై చేసుకోండి. పప్పు చెక్కల్ని వేసిన వెంటనే హై ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్ లో చేసి వీటిని లైట్ గోల్డెన్ కలర్ లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిపైన బుడగలు రావడం తగ్గాక వీటిని తీసి ఒక ప్లేట్ లోకి అయితే వేసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా చేసుకోవాలి. నుంచి తీసేసాక ఇంకా కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అవుతాయి. చూశారు కదా, ఎంతో టేస్టీగా కరకరలాడే పప్పు చెక్కలైతే రెడీ అయినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.